ఇద్దరు అన్నాదమ్ములు. వారికి అమ్మా నాన్నలతో పాటు మరో ముద్దుల తమ్ముడు ఉన్నాడు. వాడే రాక్సీ. రాక్సీకి పవన్ అంటే ప్రాణం. ఎందుకంటే నలభై రోజులు పప్పిగా ఉన్నప్పటి నుంచి వాడి ఆలనా పాలన అంతా కూడా పవన్ చేసుకునేవాడు. పవన్కు జాబ్ వచ్చి బెంగళూరు వెళ్ళాల్సి వచ్చింది. రాక్సీని వదిలి వెళ్ళేటప్పుడు పవన్కు చాలా బాధేసింది. అయినా తప్పదు కదా మన జీవితం అంటే. పవన్ వెళ్ళేటప్పుడు చాలా రోజుల వరకు రాక్సీ దిగులుగానే ఉండేది. అయితే పవన్ రోజు వీడియో కాల్ చేస్తూ వర్క్లో బిజీ అయిపోయాడు. అవకాశం ఉన్నప్పుడు వీడియో కాల్ చేసి బుజ్జగిస్తూ ఉండేవాడు. రోజులు నెలలు గడిచిపోయాయి. మరో వారం రోజుల్లో సంక్రాంతి పండుగ రాబోతోంది. ఈ సందర్భంగా ఇంటికి రావడానికి పవన్ ప్లాన్ చేస్తున్నాడు. సంక్రాంతి పండగ ఒకరోజు ముందే వస్తానని అమ్మకు సమాచారం ఇచ్చాడు పవన్. ఆ దిశగా ఆలోచిస్తూ అమ్మా నాన్నలు ఎవరి పనిలో వారు నిమగ్నమయ్యారు. ఈ నేపథ్యంలో పవన్ పవన్ అన్నయ్య భార్గవ్ రాక్సీ అమ్మా నాన్నలకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నారు. బుధవారం ఉదయాన్నే భార్గవ్ మార్కెట్కి వెళ్ళి నాటుకోడి తీసుకొచ్చాడు. అమ్మ వంట పనిలో నిమగ్నమైంది. రాక్సీ గడికి చికెన్ అంటే మహా ఇష్టం. ఆ చికెన్ తేవడంతో వంటగదిలో అమ్మని వదలకుండా వెనకే నిలబడి చికెన్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ సమయంలో డోర్ బెల్ మోగింది. కానీ డోర్ లోపల గడిపెట్టలేదు. రాక్సీ డోర్ వైపు అడుగులేశాడు. డోర్ తీసుకుని లోపలికి వచ్చారు ఆ ఇద్దరు యువకులు. ఒక్కసారిగా స్టన్ అయ్యారు రాక్సీ అమ్మా నాన్నలు. ఎదురుగా భార్గవ్తో పాటు పవన్, అమ్మా నాన్నలతో పాటు ఒక్కసారిగా రాక్సీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ ఆనంద క్షణాలు మీతో పంచుకోవాలని భావిస్తూ మీకోసం ఈ వీడియో వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్.
ఆగు ఆగు ఆగు. Right right, come on, go go go.
ఏడు కూర్చున్నా రోడ్డు.
Come on come on.
అంతా అప్పటికి ఉంటుంది.
Roxy గడికి నువ్వు వచ్చిన స్మెల్ తెలిసిద్ది. సో ఫస్ట్ నేను వెళ్ళి డోర్ తీస్తా, నువ్వు రాకు, బ్యాగ్ తీసుకో. నేను వెళ్ళి తీసేదాకా రాకు.
బాడీ ఊడిపోతుంది.
ఇది ఈ బ్యాగ్ తీసుకో.
Last one hundred kilometres, last one hundred kilometres లాగేసాను.
నేను చూడు రాక్సీ.
అది సర్ప్రైజ్ ఇస్తా నీకంటే.
ఏందనుకున్నా.
వాడికి అంత రాక్సీ గాడికి ఎవరమ్మా?
ఏ బండి వేసుకుని వచ్చావా?
ఆ. పొద్దున ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాడు.
ఇద్దరు ఇచ్చారు సర్ప్రైజ్. ఇది పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాడు చెప్పకుండా.